ఇంగ్లీష్లో ఏమంటారు దేవునా, ప్రిస్క్రిప్షన్ ఏదో అంటారుగా.
ఒకటి
అరే అరే ఇదేదో సగం వేద్దాం, ఇదేందో చిన్నగా వచ్చింది ఈ మధ్యలో.
చిన్నగా ఎందుకు వస్తుంది మా హాఫ్ లీటర్ ఎప్పుడు తెచ్చేది అది?
మేమే కట్ చేసాం.
ఓకే
మీరు కట్ చేసి అడ్డం దిడ్డంగా కట్ చేశారు.
నేను కాదు.
మళ్ళీ దీన్ని మళ్ళీ నేను తర్వాత చేసా.
ఈరోజైతే సండే స్పెషల్గా చికెన్ బిర్యానీ. అంటే మనం అయితే ఎప్పుడు తింటూనే ఉంటున్నాం, కాకపోతే ఈరోజు ఒక స్పెషల్గా కొంచెం మా కోసమే కాకుండా వేరే వాళ్ళ కోసం అనమాట. వేరే వాళ్ళంటే ఈరోజు మా తమ్ముడు, మా కూపన్ బాబు వీళ్ళు వస్తున్నారనమాట.
అలాగే సండే కూడా.
వాళ్ళకి వాడు నైటు వస్తున్నా నేను ఏం కావాలంటే నాకు చిక్కా బిర్యానీ అంటే చికెన్ బిర్యానీ కావాలని వాడు చెప్పిండు, ఆర్డర్ చేసిండు అనమాట. నైటే అన్నాడు, వాళ్ళ పెద్దమ్మకి చెప్పిండు అనమాట. పెద్దమ్మ నాకు పప్పు కావాలా చిక్కా కావాలి వాడికి.
పప్పు చిక్క
వాడు మీరేం కూర అంటే పప్పు చిక్క, ఏ రోజు అడిగినా పప్పు చిక్క అంటాడు.
చిన్నప్పటి నుంచి అదే అంటాడు.
వస్తా
మాలాగానే మా చుట్టాలందరికి కూడా బిర్యానీ అంటే బాగా ఇష్టం. అంటే మా మరిది వాళ్ళు కానీ మా చెల్లె వాళ్ళు కానీ ఎప్పుడు వచ్చినా బిర్యానీ చేయించుకుంటారు అనమాట. అట్ట అలవాటు చేసినాం మేము.
అర్పితకు కూడా బిర్యానీ ఇష్టం. అత్తయ్య కూడా అంటదిగా మన హైదరాబాద్ వచ్చినప్పుడల్లా బిర్యానీ చేయరాది. ఒకవేళ మేము ఇక్కడికి వచ్చినా హైదరాబాద్ నుంచి ఎప్పుడైనా సండేనా లేకపోతే ఆ టైంలో వస్తే బిర్యానీ చేయొచ్చుగా. ఎందుకంటే అది యాక్చువల్గా వండుకోరు, అంటే బిర్యానీ చేసుకోరు మా అమ్మ అసలు చేసుకోదు. మామూలుగా వంటకి మా అమ్మకి చాలా దూరం. ఇక బిర్యానీ అంటే దాంట్లో నాకు తెలిసి వండితే చికెనే మర్చిపోవచ్చు ఒక్కోసారి.
అంటే మేము వెళ్ళినప్పుడు తప్ప. మేము వెళ్ళినప్పుడు మటన్ చికెన్ అట్లా తెస్తూ ఉంటాం.
తెస్తారులే, అవి తెస్తారు. కానీ బిర్యానీ అంటున్నా, బిర్యానీ చేయడం అంటే నానికి కష్టం.
ఒకసారి అన్న నాని నువ్వు బిర్యానీ చేయొచ్చుగా అంటే, నాకు ఎక్కడ చేయడం వచ్చిందంటే వీడియోలు చూసి చేయొచ్చుగా అంటే అమ్మ నా వల్ల కాదు.
ఓకే ఇప్పుడైతే ఆల్రెడీ కిలో చికెన్ తీసుకొచ్చిన,
ఓ మమ్మీ నిమ్మకాయ మర్చిపోయినావు, నిమ్మకాయ రేపు మమ్మీ డోర్కున్నాయి ఫ్రిడ్జ్లో.
దాంట్లో ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసింది. మా ఇంట్లో పుదీనా, కొత్తిమీర, మసాలా, దమ్ మసాలా బిర్యానీ ఇది చూడు.
మా దీవెన బాబుకి బిర్యానీ ఇది అంటాడు కానీ ఆశ ఎక్కువ తినడు.
అరే లే, నువ్వు షర్ట్లు వేసుకోకుండా పెద్ద అయినా బాడీ బిల్డర్ లాగా చూపిస్తాను. ఏంటమ్మా ఏదో అంటున్నావు
నేనేదో అనుకుంటున్నా మనసులో
మనసులో వద్దు, నువ్వు మనసులో ఏది అనుకున్నా మైక్ ఉంది బయటికి వినిపిస్తుంది.
దీవెనకి అంటే కాదు, ఇది కొత్తిమీర ఎన్నిసార్లు తెచ్చినా వాళ్ళ కాడ ఉంటే మంచిగా ఉంటుంది, ఇక్కడికి రాగానే ఏందో ఎట్ అవుతుంది అనుకుంటున్నా. నేను నామని కూడా అడిగిన నేను, ఈ కొత్తిమీర ఏంది ఎట్ అయింది అని అంటున్నా. వాడిపోయింది చూడండి ఎట్లయిందో.
అవును, ఎందుకని?
వాళ్ళు మంత్రం వేస్తారు అనుకుంటా, వాటర్ చల్లుతూ ఉంటారు.
కొత్తిమీర మంత్రమా?
జస్ట్ పెట్టి డబ్బాలో పెట్టి మూత పెట్టినాం అంతే, ఏర్లు కట్ చేసి. అయినా అట్లనే అయిపోయింది, ఏందో తెలీదు. నేను నిన్న అడిగాను కదా అని మార్కెట్లో,
అంటే వాళ్ళు
అంటే ఏ రోజు ఆ రోజు పొద్దున్న కోసుకొచ్చి కాడ పెట్టుకుంటారు. మనం ఏం కొనుక్కొచ్చి అన్ని రోజులు ఉంచితే ఎట్లుంటుంది?
వాళ్ళ పొద్దున వస్తుంది,
అందులో కొత్తిమీర బాగా సెన్సిటివ్, పుదీనా కానీ
లేకపోతే ఈవినింగ్ వస్తుంది.
కొత్తిమీర పుదీనా గట్టిది, కొత్తిమీర సెన్సిటివ్.
అవును, ఆకులు కూడా మరి మందంగా ఉంటాయి కదా,
గింజలు ఎందుకు వేస్తున్నావు?
టేస్ట్ ఉంటుంది.
వద్దు, నేను
టేస్ట్ ఉంటే తినవా?
గింజలు ఉంటుంది.
<laughs> అదే అంటున్నా, ఏంది కొత్తిమీర నిన్న తీస్తే మంచిగా ఉంది, ఇవాళ మొత్తం వాడిపోయింది అని. నీకు అన్ని పాత బట్టలు పొట్టిగైనవి ఇవే నచ్చుతాయి కదా దీవెన్ నీకు. అక్క మీదే ఊరు, మీది ఏంటి?
దీవెన్ వెనక నుంచి నువ్వు స్పైడర్ మ్యాన్ లాగా ఉన్నావు దీవెన్, కాబట్టి కలర్ చేంజ్ అంతే.
మీది కాదు, మొన్న ఒకళ్ళు మొన్న పెట్టిన వీడియోలో అంటున్నారు ఇది తెలంగాణ అంటున్నారు, మీరేంది అట్ట మాట్లాడుతున్నారు అంటున్నారు.
మా స్లాంగ్ మాది ఎట్లా ఉంటుందంటే ఇక్కడ ఖమ్మం దగ్గర మాది,
తెలంగాణ రాదు నాకంటే.
ఏలియన్స్ భాష, ఏలియన్స్ భాష లాగా ఉంటుంది.
ఖమ్మం దగ్గర విజయవాడ దగ్గర ఖమ్మం ఉంటుంది, ఆంధ్రాకి టచ్లో ఉంటుంది అనమాట.
ఏలియన్స్ భాష లాగా ఉంటుంది.
ఏలియన్స్ భాష లాగా ఉంటుందంట మా ఉమ్మది.
మా తమ్ముడికి జపాన్ భాష కూడా వచ్చు.
ఏదో చెప్తున్నా, మాదంటే కొంచెం ఆంధ్రాకి దగ్గర ఉంటుందండి.
అన్నీ వేసినావా? ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, పుదీనా, కొత్తిమీర.
ఏంటమ్మా మొత్తం రెసిపీ మొత్తం చెప్తున్నావు?
చెప్పాలిగా.
మా అమ్మ చేసేటప్పుడు వీడియోలో చేసిద్దా ఫస్ట్? ఇప్పుడు చికెన్ బిర్యానీ చేస్తున్నామని మీరు ఒక సపరేట్ వీడియో తీస్తారా? మనం మొత్తం అయిపోయిన తర్వాత టేస్ట్ చేస్తామా? దీంట్లో ఎట్లుంది దీనా ఉప్పు కారం అవన్నీ చెప్పింది, రెసిపీ మొత్తం చెప్పింది. మరి వాళ్ళు వీడియో చూసేందుకు?
రష్మియా?
రెసిపీ రెసిపీ
రెసిపీ, రెసిపీ మొత్తం చెప్పింది.
రెసిపీనా?
మరి వాళ్ళు వీడియో చూసేందుకు?
రెసిపీ కాదు దీవెన, రెసిపీ
అదేదో రెసిపీ.
రష్మి, రష్మి
తెయ్యండి అంటే దీవెన. నానా నాకు జిరాక్స్ తెయ్యండి, నానా నాకు బుక్ తెయ్యండి, చిన్నప్పుడు నాన్న నాకు చికెన్ తెయ్యండి, నాన్న నాకు పిజ్జా తెయ్యండి,
అవును చేయండి. మరేమనాలి?
తీసుకురండి.
మీరు మంచిగా వెళ్ళి పిజ్జా తిని వచ్చారు.
తేయండి.
ఓకే తమ్ముడు.
ఎప్పుడు
నేను అప్పుడు పండుకున్నాగా.
అదనమాట. ఇది ఉమ్మడి ఖమ్మం అంటారు కదా, ఈ సత్తి ఉమ్మడి
ఉమ్మడి ఖమ్మం ఏందుమా, నీకు అది తెలియకపోతే వాడకు. ఉమ్మడి ఖమ్మం అట్లా కాదు, మనకి ఆంధ్రాకి దగ్గరలో బార్డర్లో ఉంటాం కాబట్టి మన స్లాంగ్ అట్లే ఉంటుంది.
ఏమో ఇటు తెలంగాణ.
ఇటు ఇటే తెలంగాణ.
ఆహా, ఇటు పక్క అంటే స్లాంగ్ ఎట్లా మాట్లాడతారు?
అదే
ఇటు మన అమ్మమ్మల ఊర్లోకి వెళ్ళిపోతే ఇటు ఎట్లా మాట్లాడతారు?
నీకెందుకు అవన్నీ, మన దగ్గర ఆంధ్రాలో బార్డర్లో ఉంటాం కాబట్టి మనకి స్లాంగ్ అట్లా వస్తుంది అంతే. మన ఖమ్మం యాక్చువల్గా మనకి మూవీస్లలో ఎక్కువ వాడే స్లాంగ్ మన ఖమ్మం స్లాంగే ఉంటుంది.
ఆంధ్ర వస్తుందా మరి?
కాబట్టి చేంజ్ చేయాలనుకుంటే ఇప్పుడు మన తెలంగాణ యాస లేకపోతే ఆంధ్ర ఒక
మనకి ఆంధ్ర వస్తుందా?
రాదు, తెలంగాణ వస్తుంది.
శ్రీగా అట్లా మాట్లాడతారు.
అమ్మ కలపట్లేదమ్మా.
కలుపుతుంది ఈవెనా
కాకపోతే కొంచెం మంచిగానే ఉంటుంది. కాకపోతే మేము కొంచెం హైదరాబాద్ పోయినాక కొద్దిగా మాకు కొంచెం చేంజ్ అయింది.
అర్థం.
అట్లా ఇట్లా అక్కడ కొంచెం మాట్లాడి అట్లా.
వాళ్ళు అదే అంటున్నారు, తెలంగాణ మాట్లాడరు, ఆంధ్ర మాట్లాడరు, కొన్ని కొన్ని వస్తువుల పేర్లు, కొన్ని కొన్ని వంటల పేర్లు
మా ఖమ్మంలో అట్లే వాడతారు.
చెప్పేది అట్లా అంటారు ఏంటి అని అడుగుతున్నారని చెప్తున్నా నేను, అంతేగా.
ఓకే, ఇప్పుడైతే మిక్స్ చేసేసింది ఇక.
అదనమాట మా స్లాంగ్ గురించి. ఇది బిర్యానీ వండే గిన్నె అనమాట. ఇది దీంట్లోకి యాడ్ చేసుకుందాం. బియ్యం ఆల్రెడీ కేజీ బియ్యం, కేజీ చికెన్, బాస్మతి రైస్ తీసుకొచ్చాం ఈరోజు. మొన్నైతే నార్మల్ రైస్ వండాం కదా, మర్చిపోయి వచ్చామని. ఇది యాక్చువల్గా అసలు ఈరోజు వండదలుచుకోలేదు, ఈరోజు పప్పే వండుదాం అనుకున్నాను నేను. మా చెట్టుకి బచ్చల కూర ఉంది. అనుకున్నది జరిగేది, జరగందే జీవితమా ఏంటి చెప్పండి? అనుకున్నది జరగనిది, అనుకోనిదా?
అనుకోనిది జరిగేది, అనుకున్నది జరగంది జీవితం. జీవిత సత్యం తెలుసుకో.
ఎక్కడా
పూలకి ఎర్రచీమలు ఉన్నాయి ఇంకా.
ఏం కాదు, దులిపేసాయి.
ఎర్ర చీమలు
నా ఒకసారి ఇటు రండి, ఇంట్లో తీసుకొచ్చి అక్కడ పాడేసిండు
వీడి సైడ్ మా వాడు.
చూడండి.
అక్కడ దులుపుకొని రావాలిగా, ఏమవుతుంది? ఏం కాదు,
నల్ల చీమలు అవి స్వీట్నెస్కి వస్తాయి ఈవెన్ పూలల్లో, తేనెకి.
నాన్న అసలు ఎక్కడ
ఓకే అండి, దాంట్లో 2.5 వేసాం సాల్ట్. ఇంకా దీంట్లో అయితే 3 స్పూన్స్ వేసాను.
అంత పై
అలాగే మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి రైస్లో. లవంగాలు, ఫ్రైడ్ ఆనియన్స్ ఆల్రెడీ మా వాళ్ళు పొద్దున్నే కట్ చేసి పెట్టారు, నాకు హెల్ప్ చేశారనమాట, అందుకే ముందే రెడీ అయిపోయాయి కదా దీవెన్. షాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ఉప్పు, కొంచెం పుదీనా. బిర్యానీ చేయడం అంటే ఏదో పచ్చిపులు చేసినట్టుగా అయిపోతుంది కదా.
రెగ్యులర్గా చేస్తూ ఉంటే అంతే అవుతుంది.
వచ్చిన వాళ్ళకి అట్లా అనిపిస్తుంది, ఇవన్నీ ఏమేయాలి, ఇవన్నీ తీసుకురావాలా అని అనిపిస్తుంది రాని వాళ్ళకి. ఓకేనా, ఇప్పుడైతే మనం రైస్ అయితే ఉడికించుకోవాలి. అంటే మనం దమ్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ఒక 60% ఉడికితే సరిపోయింది. అంటే పైన కొంచెం సాఫ్ట్ అయ్యి లోపల ఇంకా పలుకుగా ఉండాలి. అంతవరకు వెయిట్ చేద్దాం. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కాసేపు టైం పడుతుంది. అలాగే దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇది ఫ్రైడ్ ఆనియన్స్ చేసింది అనమాట. అన్నం పొడి పొడిగా వస్తుంది. నిమ్మరసం వేసుకుంటే మంచి కలర్ వస్తుంది, తెల్లగా వస్తుంది అనమాట, పువ్వుల్లాగా.
కాదు.
రైస్ అంతా వేసేసాను, ఫ్రైడ్ ఆనియన్స్.
మళ్ళీ అప్పుడు నీకు తీయడానికి లేదు, అప్పుడు నువ్వు తినడానికి లేదు. కానీ అవును అవును, ఊకే ఊకే నా మీద అరుస్తాడు.
ఓకే, పుదీనా కొత్తిమీర అండి. మా వాళ్ళు ఇట్లనే కొట్టుకుంటారు.
ఆగు దీవెన్ బాబా కుదురుతాను ఎరగని.
ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేయొద్దని నేను ఆయిల్లో కొంచెం కారం మిక్స్ చేశాను కొంచెం కలర్ కోసం. అలాగే పసుపు కూడా, కొంచెం పసుపు కూడా వేసుకొని పసుపు వేస్తున్నాను. గిన్నెలో వేసుకొని వాటర్లో కానీ కొంచెం ఆయిల్లో కానీ మిక్స్ చేసుకొని.
ఇట్లా నాకు బిర్యానీ తయారు చేసేటప్పుడు నాకు చూడబుద్ధి కాదు. మళ్ళీ బిర్యానీ మొత్తం అయిపోయిన తర్వాత తినాలనిపించింది.
అవునా,
బిర్యానీ ఇట్లా చూసేటప్పుడు ఇట్లా ఇది ఎట్లా తింటాను అనిపించింది. చూడకుండా ఒకవేళ అమ్మ వచ్చి ఇట్లా పెట్టింది అనుకో, వావ్ బిర్యానీ అనుకుంటా.
ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టేద్దాం.
స్టవ్ ఆన్ చేసే ఉంది.
ఎందుకు నాన్న అలానే తినచ్చు.
అట్లయితే ఉడకలే ఇంకా.
గట్టిగా మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ ఉడికించిన గిన్నె ఉంది, ఈ బరువే ఉంది, నీళ్ళతో అట్లే ఉంచిన దానిపైన పెడదామని కొంచెం పెట్టండి అది స్టవ్ మీద. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes, ఆ తర్వాత సిమ్లో పెట్టుకుందాము.